27వ తేదీ బుధవారము పంచాంగ వివరణలు. శ్రీ శోభకృత్ నామ సంవత్సరము, ఉత్తరాయణము, శశిర ఋతు, ఫాల్గుణ మాసము, కృష్ణపక్షము, తిథి విధియ, పగలు 3 గంటల 10 నిమిషాల వరకు ఉన్నది. నక్షత్రము చిత్తా నక్షత్రము పగలు 2 గంటల 40 నిమిషాల వరకు ఉన్నది. అమృత ఘడియలు ఉదయం 7 గంటల 30 నిమిషాల నుంచి 9 గంటల 30 నిమిషాల వరకు ఉన్నది. వర్జ్యము రాత్రి 8 గంటల 40 నిమిషాల నుంచి 10 గంటల 15 నిమిషాల వరకు ఉన్నది. దుర్ముహూర్తము ఉదయం 11 గంటల 40 నిమిషాల నుంచి 12 గంటల 29 నిమిషాల వరకు ఉన్నది. ఈ రోజున బుధవారము చిత్తా నక్షత్రం అవటం వల్ల బుధవారం విశేషముగా అయ్యప్ప స్వామి ఆరాధన చేయటము, హరిహరపుత్రుడికి అభిషేకము చేయటము, నెయ్యాభిషేకము చేయటం ద్వారా హరిహరపుత్ర అయ్యప్ప స్వామి అనుగ్రహాన్ని పొంది సకల శుభాలు జరిగి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండటం జరుగుతుంది. భూతనాథ సదానంద సర్వభూతదయాపర రక్ష రక్ష మహాబాహు శాస్త్రేస్తుభ్యం నమో నమః.